మాజీ మంత్రి రోజాకు అటు సొంత పార్టీలో పరిణామాలు ఒక పక్కన ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే మరో పక్క కూటమి ప్రభుత్వం షాక్ ఇవ్వడానికైతే రెడీ అవుతుంది. జగన్ హయాంలో ఎన్నికలకు ముందు నిర్వహించిన ఆడుదాం ఆంధ్ర పైన విచారణకు ప్రత్యేక స్వతంత్ర కమిటీ ఏర్పాటు చేసినట్లుగా శాసనమండలి సాక్షిగా మంత్రి రాంప్రసాద్ ప్రకటించడంతో రాజకీయంగా హాట్ హాట్ గా మారింది. నలభై ఐదు రోజుల్లో కమిటీ నివేదిక అందిస్తుందని, తదుపరి చర్యలు తప్పవని మంత్రి వార్నింగ్ కూడా ఇచ్చారు. ఆడుదాం ఆంధ్ర కోసం గత వైసీపీ ప్రభుత్వం నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు చేసింది. ఇందులో వైసీపీ మంత్రులు రోజా సహా ఇతర ఎమ్మెల్యేలు సైతం కమిషన్లు తీసుకున్నారని తీవ్ర ఆరోపణలు కూడా ఉన్నాయి. దీంతో ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఈ అవినీతిపైన తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ఈ వ్యవహారం పైన కమిటీ వేస్తూ నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ప్రభుత్వ నిర్ణయంతో వైసీపీ నేతలు ఎవరెవరు ఈ స్కామ్ లో చిక్కుకుంటారోనని ఉత్కంఠగా ఏర్పడింది. ఇంత ప్రజాధనం అనవసరంగా ఖర్చు చేశారని, దీనికి బదులుగా క్రీడా ప్రాంగణాలపైన ఖర్చు పెట్టుంటే బాగుండేదనే అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. వైసీపీ హయాంలో క్రీడలకు ఇచ్చే ప్రోత్సాహకాలు, ఉద్యోగాలకు సంబంధించిన శాప్లో కూడా అక్రమాలు జరిగాయని ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం అయ్యాయని, నిధులు దుర్వినియోగం చేసిన అప్పటి క్రీడల శాఖ మంత్రి R K Roja, A P Olympics association అధ్యక్షుడు కృష్ణదాస్ పైన చర్యలు తీసుకోవాలని కబడ్డీ జాతీయ పూర్వ క్రీడాకారుడు ఆర్డి ప్రసాద్ ఏపీ సిఐడికి ఫిర్యాదు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ ఫిర్యాదు పైన విచారణ జరిపి తదుపరి చర్యలు తీసుకోవాలని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ను సిఐడి కూడా ఆదేశించింది. ఈ మేరకు సిఐడి అదనపు డైరెక్టర్ జనరల్ ఉత్తర్వులు కూడా ఇచ్చేశారు. తాజాగా స్వతంత్ర కమిటీ విచారణలో తీగ లాగితే మొత్తం డొంకంతా కదిలేలా కనిపిస్తోంది.